జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు తిక్కారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మహాత్మా గాంధీ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు, రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి కూడా చైర్మన్ అయినటువంటి పెద్దలు, గౌరవనీయులు శ్రీ సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు సత్రం రామకృష్ణ గారు, అదేవిధంగా టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డిపోగు బజారన్న గారు, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు జలీల్ బాషా గారు, కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గం ఐటీడీపీ అధ్యక్షులు మందా అఖిల్ గారు, అదేవిధంగా పూర్వ కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి పూర్వ వెంకటరాముడు గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జె తిరుపాల్ బాబు గారు, సాంస్కృతిక విభాగం అధ్యక్షులు హనుమంతరావు గారు, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా మహాత్మా గాంధీ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రజానీకానికి, అదేవిధంగా దేశ ప్రజానీకానికి అందరూ కూడా మేము తెలియజేసేది ఒకటే, విదేశాల్లో ఉన్నత చదువులు చదువుకుని ఎంతో ఉన్నతమైనటువంటి జీవితం గడిపేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా మహాత్మా గాంధీ గారు నేను సుఖ సంతోషాలు అనుభవించడం కాదు, బానిస సంఖ్యల్లో నా భారతదేశం, నా భారత ప్రజలు ఈరోజు అనేక ఇబ్బందులకు, అవమానాలకు, అణిచివేతలకు గురవుతా ఉన్నారు. నేను ఒక్కరిని సుఖపడడం కాదు, నా దేశ ప్రజలకు స్వేచ్ఛను కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. నా భారతదేశానికి బ్రిటిష్ బానిస సంఖ్యల నుండి విముక్తి కలిగించాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే నా జీవితానికి సార్థకత చేకూరుతుంది అని చెప్పేసి ఆయన జీవితాన్ని త్యాగం చేసి భారతదేశ ప్రజలందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకుని వచ్చి బ్రిటిష్ వాళ్లతో శాంతియుతంగా పోరాడి భారతదేశానికి స్వాతంత్రం తీసుకుని వచ్చి భారతదేశానికి బ్రిటిష్ సంఖ్యల నుండి విముక్తి కలిగించి భారతదేశ ప్రజలకు నిజమైనటువంటి స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని కల్పించినటువంటి అహింసావాది మహాత్మా గాంధీ గారు. వారి అడుగుజాడల్లో ప్రతి ఒక్క భారతీయుడు కూడా పయనించాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్క భారతీయుడు కూడా నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను మాత్రమే బాగుండడం కాదు, నాతో పాటు నా దేశ ప్రజలు, నా ప్రాంత ప్రజలు, నా రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరూ బాగుండాలనేటువంటి ఒక సహృదయంతో మనమందరం కూడా ప్రతి ఒక్కరికి సహాయపడుతూ మన జిల్లా అభివృద్ధికి, మన రాష్ట్ర అభివృద్ధికి, మన దేశ అభివృద్ధికి మన వంతుగా తోడ్పాటును అందించాలని, స్వార్థ చింతనను పక్కన పెట్టి మహాత్మా గాంధీ గారి లాగా సేవాభావంతో ముందుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.